ఈ రోజు పోచారం మున్సిపల్లోని అన్నాజిగూడ గ్రామంలో గత నలభై రెండు సంవత్సరాల క్రితం నిర్మించిన తెలుగుదేశం పార్టీ దిమ్మెను అన్నాజిగూడ గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకులు, పోచారం మాజీ కౌన్సిలర్ కాంగ్రెస్ నాయకులు బాలగోని వెంకటేష్ గౌడ్, ఆయన అనుచరులు దౌర్జన్యంగా కూల్చివేశారు. తెలుగుదేశం పార్టీ తెలుగుడి ఆత్మగౌరవానికి సంబంధించిన పార్టీ. అట్టి పార్టీలో అన్ని విద్యలు నేర్చుకుని పక్క పార్టీలోకి వెళ్లి కన్నతల్లి పార్టీపైన విషం కక్కుతున్నారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. కట్టిన దిమ్మెలను కూల్చడానికి కాదు మీకు అధికారం ఇచ్చింది. మర్యాద పూర్వకంగా తెలుగుదేశం పార్టీ దిమ్మెను యథావిధిగా నిర్మించవలెనని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది అని Sunkara Venkatesh, Medchal constituency incharge, Telugu Desam party తెలియజేశారు. ఇటీ విషయము తెలుగుదేశం తెలంగాణ పార్టీ సెంట్రల్ కమిటీ కూడా తెలియజేయడం జరిగింది. యథావిధిగా నిర్మించని ఎడల చట్టపరమైన చర్యలు తీసుకునబడును. పాల్గొన్నవారు సుంకర వెంకటేష్, మేడ్చల్ కాన్స్టిట్యున్సీ మున్సిపల్ అధ్యక్షులు సామల జగన్మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఎస్ పరమేశ్వరి, నాగారం మున్సిపల్ నాయకులు కొండా జంగారెడ్డి, ఉమాశంకర్ గౌడ్, కోటేశ్వరరావు, ఘట్కేసర్ మున్సిపల్ ప్రధాన కార్యదర్శి పి మహేష్, ఉపాధ్యక్షులు పార్టీ సురేందర్ రెడ్డి, ఇంకా పోచారం ఉపాధ్యక్షులు గౌడ్ మరియు పోలగోని సుభాష్ గౌడ్ పాల్గొన్నారు.
ఎవరైతే జెండాను గుల్లగొట్టిరో వాళ్ళకి వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నాము, యథావిధిగా జెండా ఎట్లుందో అట్లా అట్లా నిర్మించేయండి, లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఆల్రెడీ ఇది మా హైకమాండ్ దృష్టికి కూడా వెళ్ళింది, వాళ్ళు కూడా సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు తదనంతరం మేము వెళ్ళి దీని మీద ఫిర్యాదు చేయడానికి వెళ్తున్నాం.
పోచారం మున్సిపల్లోని అన్నజూడ గ్రామంలో గత నలభై రెండు సంవత్సరాల క్రితం నిర్మించాల్సి నిర్మించిన తెలుగుదేశం పార్టీ మిద్దెను కొంతమంది కార్య కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు వెనుకుండి ప్రోత్సహించి కూలగొట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటే అది తెలుగోడి ఆత్మగౌరవం నుంచి పుట్టిన పార్టీ. అలాంటి పార్టీలో అందరూ పనిచేస్తూ మరి అదే పార్టీని లో పనిచేస్తూ పై పైకి ఎదిగిన వాళ్ళు ఈరోజు పక్క పార్టీలకు పోయి పాలు తాగి కన్నుగుద్దిన కొంతనా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏదైనా ఉంటే మాతో మాట్లాడి ఉంటే ఈ మీ యొక్క దిమ్మెలు మరి పలానానికి అడ్డం వస్తున్నాయి, కొద్దిగా మేము వేరే దిక్కు ఎక్కడైనా మేము అలాట్ చేస్తాము, మీరు ఈ దిమ్మెలు తొలగవలసి వచ్చే తొలగవలసి వస్తుందని చెప్పేసి మా అధ్యక్షులకు కానీ ఇక్కడ ఉన్న కార్యకర్తలకు కానీ సమాచారం ఇచ్చినట్టయితే దాని మీద మేము ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని మాట్లాడేవాళ్ళం. అలా కాకుండా అర్ధరాత్రి ఎవరు తెలియకుండా కాంగ్రెస్ కార్యకర్తలు ఈ రకంగా మా యొక్క తెలుగుదేశం పార్టీ దిమ్మెను కూలగొట్టడం బాధాకరం. వారి దౌర్జన్యానికి ఇది ఒక నిదర్శనం.
తీవ్రంగా తీవ్రంగా.
దీన్ని తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉంది.
ఎవరు ఎవరు గుల్లగొట్టారు ఐడియా ఉందా ఏమన్నా?
మర్యాదగా
డౌట్ ఉందా?
ఇప్పుడు మాకు పూర్తి సమాచారం అందలేదు, ఎవరు గులగొట్టిరు అనేది ఉన్నది సమాచారం, కానీ తొందరలోనే బయటపడుతుంది. వాళ్ళు ముందు యథాప్రకారం మళ్ళీ మా తెలుగుదేశం జెండాను కట్టించినట్టయితే మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. లేదంటే మేము ఇప్పుడు వెళ్ళి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. దీన్ని మేము మా రాష్ట్ర నాయకుల దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు కూడా పై నాయకులతో మాట్లాడుతూ ఉన్నారు. ఇది మాత్రం చాలా సహించరాని విషయం కాబట్టి కాంగ్రెస్ నాయకులు మీరు ఇప్పుడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు పనిచేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఫస్ట్ మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి, కట్టిన దిమ్మలను గులగొట్టుడు కాదు. జనాలకు ఏవైతే హామీలు ఇచ్చారో అవి నిలబెట్టుకోవాలి, కానీ పక్క పార్టీలను వాళ్ళ దిమ్మలు గులగొడితే మీకు వచ్చేది ఏం లేదు.
బీజేపీ కూడా గుల్లగొట్టారు.
కనుక మీరు మర్యాదగా మర్యాదపూర్వకంగా మళ్ళీ మా యొక్క దిమ్మని యథావిధిగా కట్టిస్తారా, లేదంటే మీ పైన చట్ట చట్టపరమైన చర్యలు తీసుకుంటామని
అది మన
ఇప్పుడు దీనివల్ల మీ డిమాండ్ ఏం చేస్తున్నారు?
మేము తెలియజేస్తా ఉన్నాం.
మీ డిమాండ్ ఏం చేస్తున్నారు దీనివల్ల?
మళ్ళీ మా యొక్క యథా యథావిధిగా మా తెలుగుదేశం పార్టీ దిమ్మె ఎలాగుండేనో మళ్ళీ అలాగే నిర్మించవలసిందిగా వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
యథా తదా యథా
అలా చేసినట్టయితే స్నేహపూర్వకంగా ఉంటుంది, లేదంటే మేము చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం, మేము ఫిర్యాదు చేస్తాం. మా రాష్ట్ర నాయకులు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అది ఏ రకంగా ఆ రకంగా మేము ముందుకెళ్ళడం జరుగుతుంది.